hi అండి, ఈరోజు వీడియో ఏంటంటే మేము చేను దగ్గర నాటు ఉల్లిపాయలు నాటుకున్నాము. చాలా బాగా వచ్చింది పంట, అందుకనే harvest చేద్దాము అని అనుకుంటున్నామండి. ఈరోజు నాటు ఉల్లిపాయల harvest అండి. ఈ వీడియో గురించి చెప్పే ముందు ప్లీజ్ ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి సపోర్ట్గా ఉంటుంది. చూడండి, మా ఆయన అయితే ఉల్లిపాయలు harvest చేస్తున్నారు. ఎంత బాగా వచ్చిందో ఉల్లిపాయలు. మేము చిన్నప్పుడైతే ఇలా కొంచెం కొంచెం నాటుకుంటూ ఉంటే చిన్న వాళ్ళంతా కలిసి నేను పెరికేస్తా నేను పెరికేస్తా అంటూ చాలా ఉత్సాహంగా పెరికేసేవాళ్ళం. ఇప్పుడంతా ఒకరొకరే ఉండడం వల్ల చాలా కష్టమవుతుంది పనులు చేసుకోవడం. అందుకే ఇంట్లో చాలామంది ఉండాలి అని అయితే అంటూ ఉంటారు. ఇప్పుడు ఇది మేము కొత్తగా బోరు వేసి ఫస్ట్ నాటిన పంట ఉల్లిపాయల పంట. సాంబార్ కోసం నాటుకున్నాము. వీటికి ఎరువులు ఏమీ వేయలేదండి. అయినా కూడా చేను చాలా కాలం అయింది కదా నాటి పంటలు వేసి, అందువల్ల ఫస్ట్ పంటకే చాలా బాగా వచ్చింది. ఈ పంట చూసి తర్వాత కూడా మళ్ళీ ఇవే నాటుదాం అనేంతగా నచ్చింది. ఇలా నాటుకుంటే మనకు కావాల్సినవి మనం నాటుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది కదండి. ఇప్పుడు వీటిని పెరికి నెక్స్ట్ మళ్ళీ నాటుకోవడానికి కూడా మనం ఎత్తి పెట్టుకోవాలి. ఇలా మొత్తం పెరికేసరికి మాకు కరెక్ట్గా ఒక మూట ఒకటిన్నర మూట అయితే దొరికిందండి. ఒక త్రీ మంత్స్ వరకు ఉల్లిపాయల భయం అయితే ఉండదు. ఈ వీడియో మొత్తం చూడండి. మా హార్వెస్టింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఒక్కొక్క గడ్డ ఎంత పెద్ద పెద్దగా ఊరిందో. అసలు ఇంత బాగా పంట వస్తుంది అని అయితే నేనైతే అనుకోలేదు. మనం ఏదైతే అనుకోకుండా చేస్తామో అప్పుడైతే చాలా బాగా వస్తుంది పంట. అదే మనం అనుకొని వేసామనుకోండి ఇంత బాగా అయితే రాదు. నాకైతే ఇంత బాగా గడ్డలు ఊరినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు.